This is Priya. Welcome to Money News.
Ravi, welcome in Congress party.
ऊपर वाला जो है पिक्चर से
वीडियो चलती रहती पिक्चर।
पिक्चर लेना है जब भी मारो, कंटिन्यू ना करो।
चलिए। ईरान सभी आरिफ भाई, आपका कांग्रेस पार्टी में आपका खैर मकदम किया जाता है। उर्दू वालों को बोलना। हाँ। और कौन है? चलो, इधर आ जाओ। और कौन है? आ जाओ, जल्दी जल्दी आओ। क्या नाम? నరసింహారెడ్డి. నరసింహారెడ్డి, రెడ్డి రెడ్డి ఎందుకు చెప్తలేదు? ఏనగా आजा आजा, जल्दी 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 जल्दी। हाँ? इरकपल्ली, इरकपल्ली। क्या नाम? బండి.
బండి అసలు పేరా? సర్టిఫికేట్ బండి ఉందా?
जरा
ఆ.
आजा, जल्दी जल्दी। क्या नाम? దుర్గా ప్రసాద్. గంగాధర్. क्या नाम? संजय. Thank you. क्या नाम? శ్రీకాంత్. మాంజారి. इधर आ जाओ। बहुत बहुत मुबारक, कंग्रेचुलेशंस। राजौरी, welcome in Congress party. Jagan Goud के साथ रहना। जगन गौड़ को जितना मजबूत करे, कांग्रेस पार्टी मजबूत। ठीक है ना? आ जाओ।
फोटो लियो, वीडियो।
ये हमारे साथ हमारा डिवीजन प्रेसिडेंट है, जो सबको साथ लेके चलता, सबसे मोहब्बत से रहता, वो है हमारा जगन गौड़। मैं उससे ख्वाहिश करता हूँ कि आज का जो ज्वाइनिंग प्रोग्राम हुआ उसके ताल्लुक से मैसेज दे।
నా పేరు జగన్ గౌడ్, కార్వాన్ డివిజన్ ప్రెసిడెంట్. ఈరోజు ఎల్లుండితోని మనకు మొదటి సంవత్సరం కంప్లీట్ కావడం జరుగుతుంది కాబట్టి రేవంత్ అన్న గారు చేసిన అభివృద్ధి పథకాలు చూసి ఈ రోజు యువత, అత్యధికంగా యువత ఈ రోజు కార్వాన్ డివిజన్ లో, కార్వాన్ కాన్స్టిట్యూన్సీ లో ముందడుగు చేస్తుంది. అయితే ఈ రోజు ఆ రేవంత్ అన్న చేసిన అభివృద్ధి పథకాలతోని అతి తక్కువ టైంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు. అలాగే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. అలాగే 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వచ్చిన సంవత్సరంలోనే ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 50,000 ఉద్యోగాలు పైన ఇచ్చిన ఘనత ఏకైక ముఖ్యమంత్రి మన దేశంలోనే ఒక రేవంత్ అన్నకే దక్కింది. కాబట్టి ఆ ఘనత చూసిన ఈ యువత అందరు కలిసి ఈ రోజు జాయినింగ్ కావడం జరిగింది. అదే కంటూరు కాలనీ, గిరికపల్లి, బాంజవాడిలోని ఇంకా యువత కూడా వచ్చింది. ఈ రోజు ఇంకా తక్కువ మంది వచ్చారు. మరికొన్ని రోజులలో ఒక బహిరంగ సభ కూడా మేము పెట్టబోతున్నాం. అలాగే ఇప్పటికే వేరే చెప్పినట్టు ఏ సమస్య ఉన్నా సరే కార్వాన్ డివిజన్ లో మొదట తీసుకురండి. అది డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, అది విద్యుత్ లైట్లు కానీ, అలాగే ఏదైనా రోడ్స్ పనిచేయకుండా సరే, ఎవరికైనా సరే పోలీసులతో ఏమైనా పని ఉన్నా సరే, ఏ గవర్నమెంట్ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ సరే, ఏమైనా సరే ఎవరు భయపడకుండా సరే ముందుకు వచ్చి మాకు చెప్పండి, నెరవేరుస్తాం. నా వల్ల కాకపోతే మా బ్లాక్ ప్రెసిడెంట్ గారికి చెప్తాము, బ్లాక్ ప్రెసిడెంట్ కాకపోతే మా ఇన్ఛార్జ్ వారు, ఇన్ఛార్జ్ కాకపోతే ఇన్ఛార్జ్ వారు వినకపోతే మా మినిస్టర్ దాకా తీసుకెళ్లే సత్తా కూడా మన ఉస్మాన్ భాయ్కి ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది 2023లో అసలు పార్టీ అనేది ఇక్కడ లేదే లేదు అసలుకి. అలాంటి టైంలోనే ఉస్మాన్ భాయ్ టికెట్ వచ్చినప్పుడు మేమందరం వేరన్న చెప్పినందుకు మేమందరం ఏకదాటిగా తిరిగిన చరిత్ర మాది. ఎలా అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ కండు వేసుకున్నట్టు ఒక్కొక్కరు నవ్వుతుండే, అరే కాపాట్లేముంటారు అబ్బాయి అనేసి నవ్వే పరిస్థితులు ఉన్నప్పుడే మేమందరం గల్లీ గల్లీ తిరిగేసి ఓల్డ్ సిటీలో అత్యధికంగా మెజార్టీ వచ్చిన కాన్స్టిట్యూన్సీ కార్వాన్ కాన్స్టిట్యూన్సీ. అలాగే ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత కూడా మన పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదో మతతత్వంగా రెచ్చగొట్టి బీజేపీ, ఎంఐఎం అలా రెచ్చగొట్టినా సరే అప్పుడు కూడా మనకి అత్యధికంగా మెజార్టీ వచ్చింది ఓల్డ్ సిటీలో అంటే ఒక మన ఉస్మాన్ భాయ్ గారు ఇన్ఛార్జ్ ఉన్నందువల్ల మనకి అత్యధిక మెజార్టీ మన కార్వాన్ నుంచి వచ్చింది. అలాగే నెక్స్ట్ రాబోయే కాలంలో కార్పొరేషన్లు ఉన్నాయి. మన కార్వాన్లో అత్యధికంగా మన కార్వాన్ డివిజన్ ఆనుకున్న గుడి మల్కాపూర్ కానీ, జియాగూడ కానీ ఏమైనా సరే మన అందరికీ మిత్రులు ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు. కాబట్టి మనం అందరం ప్రతి ఒక్క ఇంటికి వీలైనంత పట్టుకు ప్రతి ఇంటికి గడప గడప టచ్ చేద్దాం. టచ్ చేసి వాళ్ళకి అభివృద్ధి పథకాలు వస్తున్నాయో లేవో కనుక్కోండి. ఒకరు రాకపోతే మా దగ్గర తీసుకురండి, తీసుకొచ్చిన మన వల్ల అయింది మనం చేద్దాం. ఎట్టి పరిస్థితి కార్వాన్లో అత్యధికంగా ఓల్డ్ సిటీలో అత్యధిక స్థానాలు కార్పొరేట్ గెలిపే ప్రతి ఒక్క యువతలో ఉంటుంది కాబట్టి దీనికి అందరు యువత కష్టపడి సాధించాలి. మరి ఒక 6 సంవత్సరం లోపల, 6 నెలల సంవత్సరం లోపల కార్పొరేషన్ వస్తాం కాబట్టి ప్రతి ఒక్క యువత మీకు ఎప్పటికైనా అందుబాటులో మేము బ్లాక్ ప్రెసిడెంట్ ఉంటాము, అలాగే ఇన్ఛార్జ్ వారు ఉంటాము. ఏ ప్రోగ్రామ్ అయినా సరే, ఏమున్నా సరే ఇంటిమేషన్ మాకు ఇస్తే మేము దానికి తగ్గట్టుగా పనిచేసి మా ఒక కార్యకర్త వాళ్ళగా పనిచేసి మేము సత్తా చాటుతామని మేము ఉస్మాన్ భాయ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. మరి అలాగే ఈ నెల తర్వాత నెక్స్ట్ నెలలో ఒక రోజు చూసుకొని మా బ్లాక్ ప్రెసిడెంట్ గారితో మాట్లాడి ఒక కమిటీ హాల్లో మీటింగ్ పెట్టి ఇంకా చాలా మంది జాయినింగ్ అవుతారు. జాయినింగ్ అయిన వాళ్ళతో అందరితో కలిసి ఒక పెద్ద మీటింగ్ పెడుతున్నాము. అప్పుడు మీరు డీసీసీ ప్రెసిడెంట్ పిలుస్తారా, ఎవరైనా పిలిస్తే పెద్దవాళ్ళని పిలిస్తే అలా ముంగట మేము ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
తప్పకుండా, తప్పకుండా.
ఈ రోజు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
भाई, 9th को, 9 तारीख के दिन हम लोग यहाँ से रैली लेके जा रहे हैं। आप चूंकि हमारा एक साल कंप्लीट हो रहा है हमारी कांग्रेस गवर्नमेंट फॉर्म होकर, और वहाँ 1 लाख आदमी के साथ हम लोग सब मिलेंगे और सेक्रेटेरिएट के पास यहाँ पर 2 बजे से हम रैली का यहाँ से परमिशन के वास्ते भी डाल दिए हैं। तो हमारे पूरे जितने डिवीजन प्रेसिडेंट, ब्लॉक प्रेसिडेंट साहब, यहाँ से हम कालागड्डा बस स्टॉप के पास से हम निकलेंगे 2 बजे। आप तमाम से ख्वाहिश है कि हमको रेवंत अन्ना के हाथों को मजबूत करना है और हमारे महेश कुमार गौड़ जो हमारे पीसीसी प्रेसिडेंट है, जिनके आने के बाद काफी तब्दीलियां आ रहे हैं और लोगों के साथ लेके चलने वाले शख्सियत है वो भी, और हमारा इंचार्ज मिनिस्टर पूनम प्रभाकर जी है। हम सब मिलकर कांग्रेस को मजबूत करना है। इसलिए मैं तमाम युवकों से आपसे ख्वाहिश करता हूं, अपने साथ और नौजवानों को, यूथ्स को साथ ज्वाइन करें और रैली को, हमारी कारवान कॉन्स्टिट्यूंसी की रैली को सबसे बड़ी रैली बनाकर बताएं। Thank you.